ప్రైజ్లోడండి. మనము హన్నాగారి జీవితంలో గొప్ప కార్యము చూసింది కదా, అది ఎలా పొందుకుందంటే కొన్ని ప్రార్థన అనుభవాలను కలిగి జీవించింది. ఇది ఎలాంటి ప్రార్థన అనుభవం అంటే మూడవ ప్రార్థన అనుభవం. ఎలా చేసింది? 1వ సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 11వ వచనంలో ఉంది. ఆమె మొక్కుబళ్ళతో దేవునికి ప్రార్థన చేసింది. ఎట్లా? నీ సేవకురాలైన నాకు మగబిడ్డను దయచేసిన ఎడల నేను వాడి తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి కూడా రానియను, వాడు బ్రతుకు దినములన్నీ నేను యెహోవానగు నీకు నీ సన్నిధిలో అప్పగింతును అని మొక్కుబడి చేసుకుంది. మొక్కుబడి చేసుకున్న వెంటనే ఆమె మొక్కుబడి తీర్చింది. ఎలా తెలుసా? పాలు విడిచిన వెంటనే యెహోవా సన్నిధిలో వదిలిపెట్టేసిందంట. ఇలా మనం చేయగలుగుతామా? చేయలేం. కానీ మొక్కుబళ్ళతో చాలామంది బైబిల్ గ్రంథంలో ప్రార్థనలు చేస్తే దేవుడు వారి ప్రార్థన దేవుడు విన్నాడు. యాకోబు గారు, దావీదు గారు, యెఫ్తా గారు వారి ప్రార్థన మొక్కుబళ్ళతో చేశారంట. అంతేకాదు, మొక్కుబళ్ళతో ప్రార్థన చేస్తే వారి విజ్ఞాపన దేవుడు ఆలకిస్తాడు. మీ ఎదురున్న కార్యము జరగాలి అంటే హన్నా గారి వల్లే మీరు ప్రార్థించండి, మొక్కుబళ్ళతో కార్యాన్ని చూస్తారు. ప్రైస్లో.